ఐదు నెలల నుంచి మాకు నీళ్ళు రావట్లేదు సార్. మాకు అసలు ఏమోనండి, అడగండి.
ఎందుకనమ్మా కనెక్షన్ ఇచ్చారు
వెళ్ళి అడిగిన కాడికల్లా వెళ్తానే ఉన్నాం అందరు నడుగుతున్నాం.
కాదు, ఈ పక్కన ట్యాంక్ కలిపాం కదా,
లేవండి, రావట్లేదు
ఎక్కడ ఈ రోడ్డు రావట్లేదా?
ఆ, మా
ఆ రోడ్డు అయ్యి వస్తున్నాయా?
ఆ, అంతకుముందు పాత ట్యాంకీ ఉన్నప్పుడు బాగానే వచ్చినాయండి.
ఇస్తా పట్టాలు.
ఈ ట్యాంకీ కట్టాక రాలే మాకు నీళ్లు.
ఇలా పైప్ లైన్ కొద్ది కొద్దిగా వాళ్ళు వచ్చి చూస్తారు కదా.
వాసనండి, డ్రైనేజీలో నీళ్ళు వస్తాయి మాకు. పొద్దున్న అసలు నీళ్ళు
ఆగు.
మరి ఎవరు చెప్పరండి.
వార్డు ఇన్ఛార్జి గారు డైలీ చూస్తున్నారండి. వాటర్ వచ్చేది రానిది
వాటర్ లేకపోతే ట్యాంక్ పక్కనే ఉందిగా. ఈ రోడ్డు ఏం రోడ్డు అంటారమ్మా?
ట్యాంకీ వెనకాల రోడ్డు వాటర్ ట్యాంక్. పది పట్టాలు ఆగిపోయినాయండి, మా పిల్లలకు పట్టాలు రాలేదు ఇంతవరకు, ఇవ్వలేదండి.
ఎందుకు ఆగినాయమ్మా? ఎందుకు ఆగినాయి అన్నారు?
సచివాలయంలో ఉన్నాయండి పట్టా కాగితాలు ఉన్నాయి కానీ
వచ్చినాయి కూడా.
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినట్టు
ఇవ్వలేదు.
ఆహా, రాకముందే
డిసెంబర్ నెలలో అన్నారండి మీటింగ్ పెట్టినప్పుడు, జనవరి నెల ఇస్తామని.
ఇన్ఛార్జి గారికి చెప్పాము, సీను గారు వచ్చారు అప్పుడు అన్నారు ఇచ్చేసేస్తామన్నారు.
జనవరి నెల కాడ నుంచి ఇస్తాం ఇస్తాం అంటున్నారు, ఇవ్వట్లేదు.
తిరుగుతున్నావు కానీ
ఎందుకు ఆగినాయి? ఎన్ని ఉన్నాయి?
ఎలమన్నా ఎలమన్నా కాడికల్లా వెళ్తున్నాం.
పది అమ్మా, పది పదేనా?
పది పట్టాల దాకా అయిపోయాయండి వచ్చి.
వచ్చినాయి వచ్చి నెంబర్లు వచ్చినాయి, స్థలాలు అయితే
మున్సిపల్ ఆఫీస్కి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తేనేమో ఎం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు
మున్సిపల్ ఆఫీస్కి సంబంధం లేదమ్మా పట్టాలు.
ఎంఆర్ ఆఫీస్కి
సార్. ఎంఆర్ఓ
అమ్మ నేను
వెళ్ళమన్నారు, అక్కడ
ఆఫీస్కి వెళ్తే ఆర్డీఓ ఆఫీస్కి పంపించారు సార్.
చెప్తానండి, ఎంఆర్ఓ మీకు సంబంధం లేని ఇష్యూ. కానీ అదే రాళ్ళు నేను కలెక్టర్ని చాలాసార్లు అడిగా, రాళ్ళు వేసి అప్పు చెప్పాలి.
అసలు పట్టా వచ్చింది.
పట్టాలు సచివాలయంలో ఉన్నా కూడా ఇవ్వట్లేదు సార్. అదేమంటే అక్కడికే ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అని చెబుతున్నారు. రాజేష్ గారికి తెలియజేసాం, ఎలీషా గారికి తెలియజేసాము.
కాదు, ఇప్పుడు అయ్యి మా చూపించారు, ప్లాట్లు చూపించలేదు కదా.
అసలు పట్టాలే చేతికి ఇవ్వలేదు సార్ మాకు.
అసలు పట్టాకైతే మాకు ఇవ్వండి, ప్లాట్లు ఎలా చూపిస్తారు సార్?
జనవరి నెలలో ఇస్తామన్నారు, జనవరి నెల కాడ నుంచి ఇస్తాం.
శశిభూషణ్ రావు గారికి కూడా వెళ్ళి కలిసాం సార్, వెళ్ళమంటే అక్కడ కూడా వెళ్ళాం.
రెండు రోజుల నుంచి అడ్రస్ లేదు.
రెండు రోజులు
ఇప్పుడు కాదు సార్, మేము నెల క్రితమే వెళ్ళాం సార్.
ఆర్డీ గారు మేడం, ఇప్పుడు మనం ఆ ఇళ్ల పట్టాలు రాళ్ళు వేయలేదని కొన్ని ఆపినట్టున్నారు కదా. అవునమ్మా, అవి ఇప్పుడు ఇచ్చేయచ్చు కమ్మా పట్టాలు పార్ట్ డేట్లో. ఏం లేదమ్మా. అవునా, పార్ట్ డేట్ వేసి ఇచ్చేయచ్చు కమ్మా, మేము ఇచ్చేస్తాం మరి మాకు. సరే, మీ కలెక్టర్ గారిని పంపించేసినట్టున్నారు. సర్లే, ఓకే అమ్మా, ఓకే
సార్. వాళ్ళు వెళ్ళమన్న సాటికల్లా వెళ్ళాం.
అమ్మ. మీకు అసలు మీరు ఏమి టెన్షన్ అమ్మా, మీకు పది పట్టాలు మీకు ఇప్పిస్తాను, మీకు కొత్త
లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు సార్.
కాదా కాదు తల్లి, అంటే ఆర్డర్ ఇచ్చారు కానీ అక్కడ రాళ్ళు పాతి మార్కింగ్ చేయలేదు.
రాళ్ళు
రాళ్ళు కదా.
ప్లాట్ అలాట్ నెంబర్ ఒకటి చెప్తే పట్టా ఇచ్చేస్తానన్నారు సార్ సార్.
పట్టాలు అనేది మా చేతికి ఇస్తే మాకు వచ్చిందని ఒక ఇది ఉంటది కదా సార్.
ఇప్పుడు ఆవిడ వాట్సాప్ కాల్ చేస్తానండి, మామూలు కాల్ చేశాను నేను, ఆవిడ భయపడి ఒకసారి మాట్లాడతా, వీలైతే ఇప్పిస్తాను.
ప్లాట్ అలాట్ నెంబర్.
పది మంది నేను ఇప్పిస్తా.
వీలైతే కాదు సార్, ఇప్పించాలి. మీరు మీరు మంత్రిగా ఉన్నప్పుడు మరి మాకు న్యాయం చేయాలి కదా.
నేను ఇప్పుడు మంత్రి పీకేసి నాకు రెండేళ్ళు దాటిపోయింది.
మీరు పీకేసేముంది సార్, మరి ఇప్పుడు మీరే కదా అమల్లో ఉన్నారు కదా సార్.
అమ్మా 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 నేను
లేదు సార్, మేము నించుంటాం. లేదు సార్, మీరు కూర్చోండి.
మరే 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 నేను అంటే
వీళ్ళు జాబులు గడిపి చేశారు సార్, వీళ్ళు జాబులు గడిపియండి.
ఏం జాబ్?
వాలంటీర్.
వాలంటీర్లు.
నేను మీ దగ్గర కూర్చొని
వాలంటీర్ జాబ్ ఎందుకు చేశారు?
ఈ కారణం లేదు సార్.
ఏదో వాళ్ళ ఇళ్ళల్లో గొడవలు అయ్యే తీసుకున్నారు కానీ
ఏదో ఫ్యామిలీ గొడవకి ఎన్ని సార్లు తిప్పారు సార్ వాళ్ళందరూ.
ఏడమాక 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 ఇప్పిద్దాం నేను.
ఏడకుండా ఏం చేస్తారు ఇద్దరు ఒక ఇంట్లో
అసలు ఎలా పుకారు
నువ్వు ఏడమాక.
వాళ్ళేనండి.
చేశారంటే సార్, ఒక లంచం తీసుకున్నట్టు పుకారు చేసేది సార్. నేను ఈ లైన్ చేస్తాను, ఆ లైన్ మా అక్క చేసిద్ది. అసలు ఎంత పేరు వచ్చిందో సార్ మాకు.
ఇద్దరిని తీసి ఏమ్మా ఇద్దరిని తీసారా?
నాకు ఇద్దరిని తీస్తారు సార్.
ఇద్దరు తీశారు, ఇద్దరు తీశారు.
ఏడమాక నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తాను.
సంవత్సరం సార్, కరెక్ట్గా ఏప్రిల్ నెలకి సంవత్సరం సార్.
ఏడమాక.
ఇప్పుడు కూడా ఆ అమ్మాయి తమ్ము లేదండి, ఈ అమ్మాయిది ఉంటది.
ఓ నువ్వే వేస్తావా?
మాదే ఉంది సార్ ఇప్పుడు కూడా.
లేదు ఇప్పుడు వేయట్లేదు, కానీ ఆ అమ్మాయి లేదంట.
లాగిన్ నాదే ఉంది సార్, పోలేదు సార్.
ఏదన్నా ఎవరన్నా బియ్యం బియ్యం వాళ్ళ మనిషి లేనప్పుడు తమ్మేసి ఇవ్వాలి కదా వాలంటరీ, ఆమెది లేదంటున్నారు.
ఫోర్ ఇయర్స్ నుంచి చేసాం కదా సార్, అందుకు పోలేదు సార్ అది.
నాది ఇప్పటికీ లేదమ్మా అని చెబుతున్నారు.
ఏ అంతా మీ పేట అంతా
ఏదో ఫ్యామిలీ గొడవ కోసం అసలు మమ్మల్ని ఎంత
మరి చెప్పు.
మీ పేట అంతా ఇంటర్నల్ గొడవలు, వాళ్ళ మీద వీళ్ళ మీద.
హింస పెట్టారంటే అలా పెట్టారు సార్, అంతే ఏం లేదు.
గొడవలు అయితే నోటి కాడ ఇప్పిస్తే ఏమవుతుందండి?
మీరంటే మాకు చాలా అభిమానం అండి. నాని గారు అంటే గుడ్మూరిపేటలో చాలా అభిమానం.
ఆ తల్లి లేదమ్మా.
అసలు ఈ గుడ్మూరిపేటలో వేసుకోవాలంటే సగం పేట మాదే, నీకే వేస్తాం మేము ఓట్లు.
అమ్మ కొన్నే అమ్మ కొన్నేమో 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 నాకు తెలిసి జరిగితే నాకు తెలవకుండా జరిగిపోతూ ఉంటాయి, అయిపోయినాక చెప్తుంటారు నాకు.
మరి అది చేశారు, మా కోళ్ళకి జాబులు అది చేశారు. నీ దాకా రానివ్వట్లే మరి వాళ్ళు.
నేను పొద్దున్నే ఇంటికాడ సత్తా, పొద్దున్నే పదిన్నర దాకా ఇంటికాడ ఉంటా, ఎవరు వచ్చినా కలుస్తాను.
మేము చేస్తాం మేము చేస్తాం అంటున్నారు కదా సార్.
వచ్చాం సార్, మేము అక్కడికి
అమ్మ నేను పని
మీ దాకా వెళ్ళమంటే మేము
వచ్చాం కదా.
మీరు ఎక్కడికి తిరగొద్దు, మీరు మీరు ఎక్కడికి తిరగొద్దు, నేను ఇప్పిస్తాను.
ఇంతమంది దగ్గరికి వెళ్ళిన మీ దగ్గరికి రాలేకపోతాం సార్, మేము వస్తాం.
సరే సార్, ఇది మా అమ్మ ఏళ్ళ జాబులు చూడండి.
మీరు ఎక్కడికి తిరగొద్దు. ఇద్దరికి తీసారు
ఇద్దరు తీసేశారు సార్.
ఇద్దరు తీశారు.
ఏడమాకు ఇస్తారు, ఏడమాకు.
అదిగోండి ఆయన ఆ బాబాయ్ వాళ్ళిద్దరికి చెప్పాను సార్ నేను. ఆ బాబాయ్ ఆరు నెలలు తిరిగారు సార్ ఇప్పించడానికి. మరి తర్వాత ఆయనకి ఏమనిపించిందో తెలీదు, ఇంకా రావటం మానేశారు మా ఇంటికన్నా.
ఎందుకు తీసేసారు?
ఈమె మేనత్త అండి, ఆయనేమో ఆమె మేనగోడ.
స్పందన సార్, ఈవిడ మా మేనత్త సార్, నేను ఆవిడ మేనకోడల్ని.
అది
ఏదో ఫ్యామిలీ విషయం, మా ఫ్యామిలీ గొడవలు ఫ్యామిలీ గొడవలు
ఇంటి ఇంటి ఇంట్లో చేశారు.
ఫ్యామిలీ గొడవ అయితే ఉద్యోగాలు తీయటం ఎందుకు?
వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం.
ఆ ఫ్యామిలీ గొడవ అయితే ఫ్యామిలీ చూసుకోవాలి, ఉద్యోగాలు తీయటం.
ఇంట్లో వాళ్ళకేనండి.
అయితే తప్పుడు సార్
మేము విడిపోయాం సార్. వాళ్ళు బాగానే ఉన్నారు. మా ఐదుగురు అన్న తమ్ముళ్ళు మా కోడలు విడిపోయారు. మా ఇద్దరు కోడళ్ళకి నేను ఇప్పిస్తా. ఇప్పుడు మీరు ఇపోతే నేను మాత్రం ఊరుకోను. అది నేను
సార్ తప్పుడు కంప్లైంట్
అమ్మ
హామీ ఇస్తున్నాను.
పెట్టారు
అది
నేను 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 అమ్మ తల్లి
సార్. ముందు
నేనే
తల్లి
నేను అడిగేది
తెలుసుకున్నా.
నువ్వు
ఏంటంటే తప్పుడు కంప్లైంట్
ఏడవకు,
నువ్వు ఆడ నువ్వు
పెట్టారు.
ఏడవద్దు.
ఏడమాక, ఆడపిల్ల ఏడమాక.
ఎవరో కాదు బంగరీకి వాళ్ళేనండి.
నీ ఎంత పాపం వాళ్ళకి ఇచ్చేది ఐదు వేలు కాదు, వాళ్ళకి నేను ఇప్పిస్తా వదిలే.
చెప్పు చెప్పు. కాదు, ఎవరో కాదు బంగరీకి వాళ్ళే. మేము వచ్చాం కదా,
ఏడు బంగారం ఏడు ఆ?
బంగారు.
నిన్నంత మొన్నంత తిరిగారుగా, తిరిగారుగా.
మొన్న మొన్న ఇప్పుడు కలిసాడు జనాలు ఈసారి రాని.